Welcome to TV999 news. Mancherial జిల్లా బెల్లంపల్లి మండలం చాకపల్లి గ్రామ పంచాయతీలోని రామాలయం వీరి ఆధ్వర్యంలో దిలీప్ తామన్, అరుణ్ తామన్, శశాంక్ తామన్ కన్నుల పండుగగా సీతారాముల కళ్యాణం జరిగింది. ఇటీ వివాహ ఉత్సవంలో ఊరికి చెందినటువంటి మహిళలు, పురుషులు, వృద్ధులు, పిల్లలు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ గురుభ్యో నమః. సీతారామచంద్ర దేవతాభ్యో నమః. ఈ రాళ్లపేట లోపట చివరిసారి మా తమ్ముడు కూడా మీకు వీడియో బిట్ ఇచ్చినప్పుడు కూడా ఈ రామచంద్రమూర్తి యొక్క ప్రాశస్త్యము, ఈ గుడి యొక్క గొప్పతనాన్ని ఆల్రెడీ మీకు వివరించున్నారు. మేము అందరం చూసాము. ఇదొక 500 సంవత్సరాల క్రితం ఈ రామచంద్రమూర్తి రామేశ్వరం నుంచి కాశీకి, మళ్ళీ కాశీ నుంచి మళ్ళీ రామేశ్వరము వెళ్ళే ఒక ప్రయాణం చేసేటువంటి రామచంద్రమూర్తి ఈయన. గోపాలమయ్య గారు అని ఒక ఋషి ముని, ఒక గొప్ప ఋషి ఈ దేవుళ్ళని తీసుకొని ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళేవాడు. ఆ కాలక్రమంలో ఇక్కడికి వచ్చిన తర్వాత రామచంద్రమూర్తి ఆయనకి చెప్పాడు, ఇక్కడి నుంచి నేను కదలను, ఇక్కడే ఉంటాను అన్నాడు. అన్న తర్వాత మా పూర్వీకులను ఆయన పిలిచి వాళ్లకు ఈ సంగతంతా వివరించి ఇక్కడ ఒక చిన్న గుడి కట్టి ఆశ్రమంలాగా కట్టి ఇక్కడ రామచంద్రమూర్తి ఆయన ఎంచుకున్నది రాళ్లపేట. రాళ్లపేట తెచ్చిపెట్టుకున్న రామచంద్రమూర్తి కాదు, ఆయన ఆయనంతట ఆయనగా ఈ జాగాను ఎంచుకొని ఇక్కడ వచ్చాడు. దేవుడి దయ వలన మా ముత్తాత, తాత, తర్వాత మా తండ్రి చాలా అంటే 30 ఏళ్ల వయసులోనే ఆయన కాలం చేశాడు. కాకపోతే మేము అందరం మా చిన్నతనం అంతా ఇక్కడే జరిగింది. స్పెషల్గా మా తండ్రిది అయితే ఆయన పుట్టక, ఆయన మరణం రెండు ఇక్కడే జరిగినాయి. ఆయన ఉన్న రోజులు, బతికిన రోజులు అంత చిన్న వయసులో కూడా ఆయన రోజు అనుష్ఠానం చేసి రామచంద్రమూర్తికి నైవేద్యం పెట్టకుండా భోజనం కూడా చేసేవాడు కాదు. సో చిన్నప్పటి నుంచి అవన్నీ కూడా మనసులో నాటకపోయాయి. సో కొన్ని విపత్కర పరిస్థితుల్లో మేము ఊరు విడిచి వెళ్ళిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఆ రామచంద్రమూర్తి ఆ చిన్నప్పటి జ్ఞాపకాలు, ఆ రామచంద్రమూర్తి మాకు ఇచ్చిన అవకాశం, మా ఖాందాన్ చాలా పెద్దగానే ఉంది కాకపోతే దాంట్లో రామచంద్రమూర్తిని మమ్ములను సేవకు ఎంచుకున్నారు. సో గత నాకు ఇప్పుడు 55 ఏళ్ళు, ఆల్మోస్ట్ 40 సంవత్సరాల నుంచి మేము ఈ రామచంద్రమూర్తి అందరూ ఇప్పుడు మా తమ్ముళ్ళు విదేశాల్లో, నేను కూడా కొన్ని 10 ఏళ్ళ నుంచి విదేశాల్లోనే ఉంటున్నా.
అయితే ప్రతి సంవత్సరం
కాకపోతే ఈ రామచంద్రమూర్తి కళ్యాణం అనేది మాకు మా జీవితంలో అన్నిటికంటే గొప్ప సంఘటన ఇది మాకు. సో 100% ఏం ట్రై చేస్తామంటే అందరం ఈ కళ్యాణ మహోత్సవానికి రాళ్లపేటకు రావడానికే ట్రై చేస్తాము.
అంటే చుట్టుపక్కల
ఇది అనేది మనం అంటే మేమేం చాటింపులు చేసి ఎవరిని పిలువ, రామచంద్రమూర్తి దయ, అందరు వస్తున్నారు, అందరు కోరుకుంటున్నారు, అందరినీ ఆ రామచంద్రమూర్తి చల్లగా చూస్తున్నాడు. వాళ్ళందరికీ డైరెక్ట్ కాంటాక్ట్ ఉన్నది, అన్ని గుళ్ళలా కాదు. మా ఊర్లో ఉన్న జనాలందరికీ కూడా రాముల వారితో డైరెక్ట్ కాంటాక్ట్ ఉన్నది. ఇంకా దానికి ఎవరు ఏదో చెప్పడము, ప్రచారము అవన్నీ ఏమి ఉండవు మాకు.
అయితే కొద్దిమంది ఎలా
ఊరికి మా మీద అందరికి ఉన్న ప్రేమ, ఆశీర్వచనాలు, వాళ్ళ ఆశీర్వచనాలతోటే ప్రపంచంలో అంటే గొప్పది ఏంటి అంటే జనాల యొక్క ఆశీర్వచనం. దానికంటే గొప్పది ఏమి ఉండదు. దేవుడు వచ్చి ఇప్పుడు మనల్ని ఆశీర్వదించ, జనాలే ఆశీర్వదిస్తారు. ఇవాళ మేము ఈ పరిస్థితిలో ఇలా ఉన్నాము. ఎలా ఉన్నామంటే డబ్బులని కాదు, ఆనందంగా ఉన్నాము. ఈ ఆనందంగా ఉండడానికి కారణం ఎవరంటే మా ఊరి జనాల ఆశీస్సులు మా మీద ఉన్నాయి. జనరల్గా కూడా మీరు చూడండి, ఎక్కడైనా కూడా ఓ 100 మంది, 200 మంది, 300 మంది ఆశీర్వచనం ఉంటుంది. మాకు వేల మంది ఆశీర్వచనం ఉన్నది మాకు. సో ఆ చెప్తూ అంటే మాట వరుసకు ఈ ఊర్లో ఉన్న అందరూ మా కుటుంబం లాగా కాబట్టి ఇంకా మా కష్టమైనా మా సుఖమైనా అన్నిటికీ వాళ్ళు మా వెంట. సో అందుకే జీవితం చాలా అద్భుతంగా అనిపిస్తున్నది, ఉన్నది కూడా.